ప్రభునామున మీకు అందరికీ శుభములు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనకి చాలా కష్టమైన పని ఒకటి ఉంది, మనం చెయ్యలేము, మనము చేయదగినది కూడా మనం చేయలేము, చేయలేకపోతున్నాం. ఏంటంటే అది యేసయ్య ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మనకి చూపించి స్వయంగా ఆయన మనల్ని ఆ వేలో నడిపించాలని ట్రై చేస్తున్నారండి. అదేంటో తెలుసా? క్షమించడం అండి. క్షమించడం అనేది చాలా కష్టమండి మనకి. మనము క్షమించేసాము, అయిపోయిందిలే, మర్చిపోయానులే అని చేతులు దులిపేసుకోవడానికి మాటలతో చెప్పేస్తామండి. కానీ ఒకసారి మన హృదయంలో మళ్ళీ అది వెనక్కి తిరిగి చూస్తే మనం ఒక వ్యక్తి మీద కానీ కొందరు మనుషుల మీద కానీ మనము క్షమాపణ ఉంచమండి. కక్షలు లోపల పెట్టుకుంటాం, కోపాలు లోపల పెట్టుకుంటాం, ఇంకా వాటిని మర్చిపోలేక మనల్లో మనమే చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటామండి. అది ఎప్పుడు జరుగుతుందో తెలుసా? మనం ఎదుటి వ్యక్తిని క్షమించలేనప్పుడు, ఎదుటి వ్యక్తిని క్షమించనప్పుడు అవి జరుగుతాయండి. ఈ లోకంలో చాలా ఆత్మహత్యలు జరుగుతున్నాయండి. ఈ లోకంలో చాలా భార్యాభర్తలు విడిపోతున్నారండి. ఈ లోకంలో చాలామంది కోపంతో రగిలిపోయి ఎదుటివారిని హాని చేస్తున్నారు, చంపేస్తున్నారు, చాలా మరణాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కొట్లాటలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఎందుకో తెలుసండి? మనసులో ఆగ్రహం ఉంచుకుంటాం, మనసులో కోపం ఉంచుకొని ఎదుటి వ్యక్తిని క్షమించలేనప్పుడు మనము ఇలాంటి పనులన్నీ జరుగుతాయి. మనము మన వ్యక్తిగతంగా, మనం శారీరకంగా చాలా నలిగిపోతామండి. మన ఆరోగ్యం దెబ్బతినేస్తుంది. ఇంకా మన హృదయంలో కోపము, క్షమాపణ లేకుండా ఉండడము, ఇవన్నీ ఉంచుకున్నాం అనుకోండి, మన హృదయంలో కూడా చాలా నరకం అనుభవిస్తూ ఉంటామండి. మనకి శాంతి సమాధానాలు దొరకవు. అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే ఎదుటి వ్యక్తి మీద క్షమించడం అనేది మనం అలవర్చుకోవాలండి. అది ఎలాగంటే యేసుక్రీస్తు మనకు ఆల్రెడీ నేర్పించారండి. క్షమించడం ఎలా అంటే ఆయన సిలువలో మరణించేంత విధంగా మనల్ని క్షమించేశారండి. మన పాపాలన్నీ క్షమించారని దానికి రుజువు ఏంటంటే ఆయన సిలువ మీద ఆయన మరణం పొందేశారు. అంతటి మనల్ని క్షమించగలిగినంత దేవుడు చేస్తే మనం ఏపాటి వారమండి ఇతరుల్ని క్షమించలేకపోవడానికి? మనం కూడా అది ఉదాహరణగా తీసుకొని మన జీవితాల్లో మనం చిన్న చిన్నవైనా సరే ఎదుటి వాళ్ళు ఎవరైనా మనల్ని హర్ట్ చేసినా, బాధ పెట్టినా, మనం ఎదుటివారి వల్ల ఏదైనా మన హృదయానికి చాలా దెబ్బ తగిలింది, మనకి చాలా గాయమైంది, మనల్ని ఎవరైనా మోసం చేశారు, మనకి ఎవరైనా అబద్ధాలు చెప్పారు, మనతో ఎవరైనా మంచిగా ప్రవర్తించలేదు అనగానే మనం ఏం చేయాలో తెలుసండి? మన హృదయంలో ఉన్న కోపం తీసేసుకొని ఒక్కసారి యేసయ్యని గుర్తు తెచ్చుకోవాలి. యేసయ్య నా పాపాలన్నీ క్షమించారు కదా, నేనే పాటి దాన్ని నేను ఎదుటి వ్యక్తిని కోపం ఉంచుకోవడానికి, నేను ఏ పాటి దానిని ఎదుటి వ్యక్తిని క్షమించలేకపోవడానికి ఈ రోజు నుండి మనము ఒక నిశ్చయత తీసుకుందామండి. మనము ఎదుటి వాళ్ళని క్షమించేటట్లుగా మనం ఉందాం. మనకి Bible లో ఎప్పుడు చెప్పబడుతూ ఉందండి, ఎదుటి వాళ్ళని క్షమించాలి, మనము క్షమాపణ దేవుని దగ్గర పొందుకోవాలి. అలాగే యోహాను వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తే, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనం మన పాపాలు ఒప్పుకున్నప్పుడు యేసే మనల్ని సమస్త విధములైన దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేసి మనల్ని క్షమిస్తారంటండి. ఇప్పుడు మనం క్షమాపణ పొందేసుకున్నాం. మనకు ఒక గొప్ప బహుమతి దేవుని దగ్గర నుండి వచ్చింది ఏంటంటే అది క్షమాపణ. ఎవ్వరూ మనకి భూమి మీద ఇవ్వలేరండి క్షమాపణ. మనం చేసిన పాపాలన్నిటికీ ఆయన మనల్ని క్షమించేశారు. కాబట్టి మనం కూడా ఎదుటి వ్యక్తిని క్షమించేయాలి. మనం క్షమించినప్పుడు మన రిలేషన్స్ బలపడతాయండి. మనం క్షమించినప్పుడు మనతో ప్రజలందరూ సన్నిహితులుగా ఉంటారు. మనం క్షమించేసినప్పుడు భార్యాభర్తల మధ్యన గొడవలు ఉండవండి. మనం క్షమించేసినప్పుడు తల్లిదండ్రుల మధ్యన గొడవలు ఉండవండి. మనం క్షమించేసినప్పుడు బంధుమిత్రులతో ఏంటి, సన్నిహితులతో ఏంటి, వ్యాపారస్తుల్లో వ్యాపారం చేసినప్పుడు కానీ ఎటువంటి కోపము ఉండదు. పీస్ఫుల్గా మన లైఫ్ వెళ్ళిపోతుందండి. ఇంకా మనకి ఆరోగ్యంగా ఉంటాం, మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉంటామండి. మనం క్షమించినప్పుడు ఏమవుతుందంటే ఎదుటి వ్యక్తిని క్షమించేసినప్పుడు అది ఇంకా మళ్ళీ మర్చిపోవాలండి. దేవుడు మనల్ని ఎలాగా క్షమించేసి మన పాపాలను మర్చిపోతారో మనము కూడా ఎదుటి వ్యక్తిని క్షమించేసి వాళ్ళు చేసిన గాయాలన్నీ మర్చిపోయి మంచిగా ఉంటే మన రిలేషన్స్ అనేవి బలపడతాయి. మనం శాంతి సమాధానంతో బతకగలుగుతామండి. ఈ రోజున దేవుడు మనకి ఇది జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన వాక్యం ద్వారా. ఈ వాక్యం విని మీరు అందరూ ఆశీర్వదింపబడాలని కోరుకుంటున్నానండి. దేవుడి చిన్న వాక్యం దీవించును గాక. ఆమేన్.